యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారములు. M N R skills ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. State bank of India S B I వారి Asha Scholarship ఏడాదికి పదిహేను వేల రూపాయల నుంచి ఏడున్నర లక్షల వరకు scholarship, పదివేల మందికి అవకాశం. ఆరో తరగతి నుంచి పీజీ వరకు చదువుతున్న విద్యార్థులకు సువర్ణ అవకాశం. పూర్తి వివరాలను తెలుసుకున్నట్టుకు ఈ వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకి ఫార్వర్డ్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయగలరని కోరుకుంటూ ఇక వీడియోలోకి వెళ్తే, విద్యార్థులకు గుడ్ న్యూస్. ప్రతిభ గల పేద విద్యార్థులకు చేయూతను అందించి వారి విద్యను ప్రోత్సహించేందుకు SBI Asha Scholarship సహకారం అందిస్తోంది. వెనుకబడిన వర్గాలకు చెందిన పదివేల మంది టాలెంటెడ్ స్టూడెంట్స్ను గుర్తించి వారి చదువులకు ఆర్థిక సహాయం చేస్తోంది. దీని ద్వారా విద్యార్థులకు పదిహేను వేల రూపాయల నుంచి ఏడున్నర లక్షల వరకు ఆర్థిక సాయం అందుతుంది. ఆరవ తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు ఈ scholarship ప్రోగ్రాంకు దరఖాస్తు చేసుకోవచ్చు. SBI Asha Scholarship ప్రోగ్రాం రెండు వేల ఇరవై నాలుగు పూర్తి వివరాలు ఇవే. State Bank of India S B I ప్రతిభ కలిగిన ఆర్థిక ఇబ్బందులున్న విద్యార్థులకు scholarship అందిస్తోంది. SBI ఫౌండేషన్ ఆధ్వర్యంలో Asha Scholarship పేరుతో ఆర్థిక సాయం చేయనుంది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఆరవ తరగతి నుంచి పీజీ విద్యార్థులకు ఏడాదికి పదిహేను వేల రూపాయల నుంచి ఏడు లక్షల యాభై వేల వరకు scholarship గా అందిస్తారు. ఈ scholarship కు అర్హతలు: ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు, డిగ్రీ, పీజీ, IIT, ఐఐఎంలో చదువుతున్న భారతీయ విద్యార్థులు ఎవరైనా ఈ scholarship ను దరఖాస్తులు చేసుకోవచ్చు. గత విద్యా సంవత్సరంలో విద్యార్థులు కనీసం డెబ్బై ఐదు శాతం మార్కులు సాధించి ఉండాలి. దరఖాస్తుదారు కుటుంబం ఆదాయం మూడు లక్షల రూపాయలు మించకూడదు. ఏటా అందే scholarship: ఆరో తరగతి నుంచి పన్నెండో తరగతి వరకు చదువుతున్న విద్యార్థులకు పదిహేను వేల రూపాయలు, అండర్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు యాభై వేల రూపాయలు, పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులకు డెబ్బై వేల రూపాయలు, IIT విద్యార్థులకు రెండు లక్షల రూపాయలు, IIM, MBA లేదా పీజీడిఎం చదివే విద్యార్థులకు ఏడున్నర లక్షలు అంటే ఏడు లక్షల యాభై వేల రూపాయలు scholarship గా అందుతుంది. ఈ scholarship ల ఎంపిక ప్రక్రియ: అకాడమిక్ మెరిట్, ఆర్థిక పరిస్థితి ఆధారంగా ఈ scholarship కు ఎంపిక చేస్తారు. వచ్చిన దరఖాస్తులను అర్హతల ఆధారంగా షార్ట్ లిస్టు చేస్తారు. ఆ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. అకాడమిక్ మెరిట్ అంటే మినిమం డెబ్బై ఐదు శాతం, అంతకంటే అత్యధిక మార్కులు వచ్చిన వారికి ప్రిఫరెన్స్ ఉంటుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత షార్ట్ లిస్టు చేసిన అభ్యర్థులకు పర్సనల్ ఇంటర్వ్యూ నిర్వహిస్తారు. ఎంపికైన అభ్యర్థులు బ్యాంక్ ఖాతాల్లోకి నేరుగా scholarship మొత్తాన్ని జమ చేస్తారు. దరఖాస్తు చేయు విధానం: ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఈమెయిల్ లేదా మొబైల్ నెంబర్ వివరాలతో రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు. అధిక వివరాల కొరకు అలాగే అప్లై చేయుట కొరకు అధికారిక website W W W dot S B I F Asha scholarship dot O R G అనే వెబ్సైట్ను సందర్శించగలరు. అంతేకాకుండా పూర్తి వివరాల కొరకు, అప్లై చేయుట కొరకు ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్స్ను కూడా పరిశీలించి అప్లై చేసుకోగలరు. మరెందుకు ఆలస్యం? అర్హత, ఆసక్తి గల అభ్యర్థులు వెంటనే అప్లై చేసుకోండి, స్కాలర్షిప్ను పొందండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు రాబోతూ మీ వద్ద నుంచి సెలవు తీసుకుంటుంది మీ శ్రేయోభిలాషి. ధన్యవాదములతో.